ఈ కప్పు మెజర్మెంట్ తీసుకున్నాను. అంటే మనకి రెండు కలిపి ఇంచుమించు ఒక 250-300 గ్రామ్స్ వచ్చింది, మిగతావన్నీ గింజలే. సో ఇదిగో ఈ గిన్నెతో మెజర్మెంట్స్ తీసుకున్నాను. ఒకటి తీసాను, ఇదిగో రెండో కప్పు అయిపోయింది. ఇది తప్పించి ఇంకా మనకేం లేదు, ఇంతే వచ్చింది. ఇదిగో ఇంత వచ్చింది మనకి గుజ్జు. ఇంచుమించు ఒక కేజీ కాయలు తీస్తే ఇంత గుజ్జు వచ్చిందనమాట. ఇప్పుడు ఇందులోకి కారం ఈ కప్పుతోనే తీసుకోబోతున్నా. ఎంత పడుతుందో మరి నాకైతే వివరాలన్నీ తెలియవు, ఏదో మెజర్మెంట్స్ తెలిసినంత వరకు. ఓకే, ఒక కప్పు కారం వేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా పుల్లటి కాయలు ఇవి. ఒక రకంగా కాయలు వస్తాయి చూసారా, కారం లేకుండా కొంచెం పెద్ద పెద్ద కాయలు, కొండరేకాయలు ఏదో అంటారు వాటిని. ఇదిగో కొంచెం తలకొట్టి వేస్తున్నా. కారం వేసేసా, ఉప్పు కారం ఆవపిండి అన్నీ కలిపినది ఇది. ఒక రవ్వ ఎక్కువైనా కూడా పులుపు మీదట మనం మేనేజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇది వేసేసి శుభ్రంగా కలిపేస్తా. కలిపేసిన తర్వాత దీన్ని ఒకసారి మిక్సీ జార్లో మనం పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఓకే, ఇది అదో రకమైనటువంటి టేస్ట్లో ఉంటుంది కదా. దీనికి కొంచెం చింతపండు గుజ్జు యాడ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జు మనం చేసుకుని తర్వాత దాన్ని హీట్ చేసి అది మరిగిన తర్వాత ఆ పేస్ట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు నాలాగా మీరు కూడా చింతపండు పేస్ట్ని తెప్పించేసుకుంటారా? నేనైతే చింతపండు పేస్ట్ ప్రియా ఫుడ్స్ వాళ్ళది విజయవాడలో మనకి బాగా దొరుకుతుందన్నమాట, చాలా బాగుంటుంది. చూపిస్తాను మీకు. ఈ పేస్ట్ని ఏం చేస్తానంటే ఇదిగో ఇలా ప్రియా టామరిన్ పేస్ట్ చూసారా. సింపుల్గా ఉండాలండి చేసే పని, చక్కగా నీట్గా ఉండాలి. తర్వాత ఏంటంటే మనం చేసుకున్నది టేస్టీగా ఉండాలి. ఇది సంగతి. ఇప్పుడు ఈ టామరిన్ పేస్ట్ నేను రెగ్యులర్గా వాడతాను అన్నమాట. దీన్ని మనం ఏం చెయ్యక్కర్లా, శుభ్రంగా నీట్గా ఉంటుంది. చూసారా, ఇది ఇందులో ఒక 2 చెంచాలు వేసేస్తున్నా. ఓకే, ఈ 2 చెంచాలు వేసి ఉప్పు ఏమి వేయక్కర్లేదు కదా, మనం ఆల్రెడీ ఉంటుంది కదా మన కాకినాడ కారంలో. శుభ్రంగా కలిపేసుకోవటమే. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా ఇందులో మనం వేసుకోవచ్చు. ఆవకాయలో వెల్లుల్లిపాయలు ఎలాగైతే వేసుకుంటామో మామిడికాయ ఆవకాయలో, సో మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఏం లేదండి, ఇంకా సింపుల్ అయిపోవస్తుంది. దీన్ని ఇలాగ శుభ్రంగా కలిపేసేసి ఒకసారి మిక్సర్లో వేసి దీన్ని చక్కగా మెత్తగా తిప్పుకుని, ఓకే, తర్వాత నూనె కాచేసేయటం, చల్లారబెట్టి వెల్లుల్లిపాయలు కూడా వేయించక్కర్లా, పచ్చి వెల్లుల్లిపాయలే వేసుకోవచ్చు మనం ఆవకాయలో వేసుకున్నట్టే.
ఆ చల్లారిన నూనె ఇందులో కలిపేసుకోవటమే. చక్కగా తిరగబెట్టేసి దీన్ని ఇంకా తాలింపులు అవన్నీ ఏం అక్కర్లా. ఒక రకంగా చెప్పాలంటే రేగిపళ్ళ ఆవకాయ. అర్థమైందా? తినటానికి అందరూ వస్తారు, తినేస్తారు. తర్వాత ఏమో ఎందుకే ఇంత శ్రమ అంటారు. ముందు మాత్రం మనకు తెలిసిందే కదా, మనమేమో చేస్తాం ఆరాటపడుతూ. చేసిన తర్వాత ఆరాటపడుతూనే చెప్తాం, చెయ్యి నొప్పి వచ్చింది, వేళ్ళన్నీ నొప్పులు వచ్చినాయి, వేళ్ళు చెయ్యి మణికట్టు అంతా నొప్పిగా ఉంది అని చెప్పనని చెప్తాం. ఆ మాట అనగానే ఎందుకే ఇంత శ్రమ అంటారు. కానీ తినేటప్పుడు మాత్రం చక్కగా వేడి వేడి అన్నంలో ఇలాంటి పచ్చళ్ళు వేసుకుని కాస్త నూనె వేసుకుంటే బాగుంటుందండి పచ్చళ్ళు. ఎప్పుడైనా సరే నెయ్యి వేసుకోకూడదు, నూనె వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. సరే, నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం.